స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలను పురస్కరించుకుని కాకినాడ సురేష్ నగర్ పార్కులో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావనలు మొక్కలు నాటి స్వచ్ఛత అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులతో కలిసి మానవహారం నిర్వహించారు. పారిశుధ్య సిబ్బందితో కలిసి ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావనలు చీపుర్లు పట్టుకుని రోడ్లను శుభ్రం చేశారు. స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛతలో ప్రజలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ additional commissioner K T Sudhakar, deputy commissioner S C Venkatrao, D C B Krishnarao, deputy commissioner Srinivas, health officer doctor Prithvicharan, ఇన్స్పెక్టర్లు నాయుడు, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు నుండి ప్రకృతి పచ్చదనం యొక్క మరియు హరితాంధ్ర
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ సురేష్ నగర్ పార్క్లో స్వచ్ఛోత్సవ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈరోజు సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అంటే పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి పుట్టినరోజు. ఆయన ఒక గ్రేట్ ఫిలాసఫర్, ఒక visionary leader. He was the tenth president of the Bharatiya Janata Sangh party. So later ఆ పార్టీ బీజేపీ పార్టీగా అయింది. సో ఈ మనం పెద్దవాళ్ళ ఒక పుట్టినరోజు ఎందుకు చేసుకుంటామంటే, వాళ్ళలో ఉన్న ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని మనం కూడా డెవలప్ చేసుకొని మనం కూడా భాగస్వాములు అవ్వాలి ఒక నేషన్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి. మరి పండిత్ గారు ఏమన్నారంటే, "Nation is not just a piece of land, it is a group of people with soul" అన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అంటే మనం ఎప్పుడైతే మనలో ఉన్న ఇంటిగ్రిటీని, మనలో ఉన్న కల్చర్ని, ట్రెడిషన్ని ఎప్పుడైతే మనం ప్రమోట్ చేస్తామో అది అప్పుడు ఒక దేశం అవుతుంది. సో ఈ ఇనిషియేటివ్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అన్ని ప్లేసుల్లో కూడా రాష్ట్రం అంతా కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అందరూ కూడా దీనికి సహకరించి ఇది స్వచ్ఛ స్వచ్ఛోత్సవ్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే అందరూ కూడా ఈ రోజుతో అలా కాకుండా కూడా డైలీ లైఫ్లో కూడా ఎన్వైర్న్మెంటే కాదు, మన మనసులు కూడా స్వచ్ఛంగా ఉంచుకొని మన యొక్క బాధ్యతలు నిర్వహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఆ, కమిషనర్, మున్సిపల్ కమిషనర్ భావన గారికి చాలా నమస్కారం. ఎందుకంటే ఈమె సహకారంతో ఈరోజు మనం చాలా కార్యక్రమాలు చేయబోతున్నాం. అలాగే గ్రీన్ ఎన్వైరన్మెంట్ కోసం మేడం కూడా చాలా కృషి చేస్తున్నారు. కేఎంసీ సిబ్బందులందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసిన మన ఎంహెచ్ఓ గారు, డిఎంహెచ్ఓ గారు, అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
Full భారతదేశంలో సెవెంటీన్ సెప్టెంబర్ నుంచి సెకండ్ అక్టోబర్ వరకు స్వచ్ఛతా హీ సేవా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అందులో మూడు యాక్టివిటీస్ ఉన్నాయి. First, identification and clearance of C T Us, cleanliness target units. అందులో మూడు కేటగిరీస్ ఉన్నాయి. First is lowest category, second medium and third is highest category. Lowest category వల్ల మాకు సెవెన్ డేస్లో క్లియర్ చేయాలి, medium thirty days and longest more than thirty days పడుతుంది. అందులో మనం ఆ, కాకినాడలో ఫుల్ థర్టీ థర్టీ వరకు సిటీస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ లోవెస్ట్ కేటగిరీ మనం మొత్తం సెకండ్ అక్టోబర్ వరకు క్లియర్ చేస్తాము. మిగతా కూడా టైం లైన్ పెట్టుకుని క్లియర్ చేస్తాము. సెకండ్ యాక్టివిటీ వచ్చేసి సురక్ష శిబిర్ శిబిర్ సో మనం మన్ అందరూ శానిటేషన్ వర్కర్స్ కోసం సురక్ష శిబిర్ శిబిర్ కూడా పెట్టడం జరిగింది. మొన్న స్టార్ట్ అయింది, అది కూడా కంప్లీట్ చేస్తాము. థర్డ్ వచ్చేసి మన క్లీన్ ఫెస్టివల్స్. అందులో స్వచ్ఛ దసరా కూడా మనం ప్లాన్ చేస్తాం. ఎలా ఈకో ఫ్రెండ్లీ మనం ముందుగా వెళ్ళొచ్చు, జీరో ప్లాస్టిక్, జీరో వేస్ట్ సంబంధించి మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, అది అదే కూడా మనం ముందుగా వెళ్తాం. ఈ ప్రోగ్రామ్ సంబంధించి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్లో నేషన్ వైడ్ ఒక ఆ, అందరి కోసం ఒక ప్రోగ్రామ్ పెట్టారు, ఏక్ దిన్ ఏక్ ఘంటా ఏక్ సాత్. అంటే వన్ డే, ఒక రోజు ఒక గంట అందరూ కలిసి ఆ, ఒక ప్లేస్లో, పబ్లిక్ ప్లేస్ కానీ ఆఫీసెస్ కానీ ఎక్కడికి ఆ, ఆ, అందరూ కలిపి క్లీన్ చేయాలి. శానిటేషన్ కోసం అవేర్నెస్ అందరికీ ఇవ్వాలి కాబట్టి ఈ ప్రోగ్రామ్ నేషన్ వైడ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఆ, కాకినాడలో కూడా మనం సురేష్ నగర్ పార్క్ ప్రమైసెస్లో ఈ ప్రోగ్రామ్ పెట్టాము. సో అందరూ ఎమ్మెల్సీ గారు వచ్చారు, thank you for her. And చాలా మంది రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు వచ్చారు, మనకి ఎంసీ స్టాఫ్ వచ్చారు. సో అందరికీ thank you, and I expect this program to be a great success and Kakinada will be cleaner city every day. Thank you.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. తమ భూమిని కబ్జా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ కాకినాడ జిల్లా కలెక్టరేట్ ముందు దళితుల ఆందోళన. కబ్జా చేశారని చేస్తున్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమని ఖండించిన ముద్దాడ సంధ్య. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలను పురస్కరించుకుని కాకినాడలో స్వచ్ఛతా ర్యాలీ. స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛతలో ప్రజలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, నగరపాలక సంస్థ కమిషనర్ భావన. కాకినాడ దంటు కళాక్షేత్రంలో ఘనంగా గాన గంధర్వుడు స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఐదవ వర్ధంతి. ప్రతిభ కలిగిన కళాకారులను ప్రోత్సహించడంలో బాలుకి సాటి ఎవరూ లేరంటూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన కళావేదిక సభ్యులు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.